కాంతమానిరో నీకు సంతానమెందుకే కాంతమానిరో నీకు. ఆ ఇందరినీ గోరా నీకు ఇకవేమి ప్రాణి గలిగే ఇందరినీ గోరా నీకు. ఇక ఏమి ఫలము కాంత ఇందరినీ గోరా నీకు. కాంతమానిరో నీకు సంతానమెందుకే కాంతమానిరో నీకు. జై వీరాంజనేయులకు. ఆహా ప్రాణేశ్వరి,
ఆహా ప్రాణనాథ,
నీకు ఇంతమందిని కోరా నీకు సంతానం ఎందుకు?
ఆహా ప్రాణనాథ, నా యొక్క మనవి వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. ఆడవాళ్ళు నూరు గోరు, మగవాళ్ళు నూరు గోరు, ఆడవాళ్ళు నూరు గోరు, మగవాళ్ళు నూరు గోరు, ఆడవాళ్ళు నూరు గోరు. ఇద్దరిని కానీ కా సుఖముగా ఉందునో, ఇద్దరిని కానీ కా కా సుఖముగా నుందునో, ఇద్దరిని గాని కా. అడవాన్లో నూరో గోరు, మగవాన్లో నూరో గోరు, అడవాన్లో నూరో గోరు. జాయ్ వీరాంజనేయులకు. ఆహా ప్రాణేశ్వర, నూరుగురు ఆడవాళ్ళు నూరుగురు మగవాళ్ళతో నేను సుఖముగా ఉందును కదా.
సరే ప్రాణేశ్వరి, నాదొక మనం నేను ఏ దేశంబును పోయి ఇంతమందిని నీవు ఓ ఏ దేశంబును పోయి ఇంతమందిని నీవు ఓ పొందుగా నీవెట్లు పోషించేదావో నీవు, పొందుగా నీవెట్లు పోషించేదావో తెలుపు, పొందుగా నీవెట్లు. ఓ ఇంతమందిని నీవు ఏ దేశమును పోయి ఇంతమందిని నీవు. జై వీరాంజనేయులకు. ఆ ప్రాణేశ్వరి, నువ్వు ఇంతమందిని ఏ దేశము పోయి ఎట్లు పోషించదవు ప్రాణేశ్వరి?
ప్రాణేశ్వర, నా యొక్క మన వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. స్వామి శంకారా నీదో దయవలన క్షేమమయ్యా, స్వామి శంకారా నీదో దయవలన క్షేమమయ్యా, స్వామి శంకారా నీదో. ఇక ఇంచి నా మీద నీ దయాలుంచారాదా, ఇక ఇంచి నా మీద నీ దయాలుంచారాదా, ఇక ఉంచి నా మీద. స్వామి శంకారా నీదు దయవలన క్షేమమయ్యా, స్వామి శంకారా నీదు. జాయ్ వీరాంజనేయులకు. స్వామి శంకర, నాపై దయదలచి నేను కోరిన వరం ఇవ్వగలవు కదా.
జై వీరాంజనేయులకు. మగువారో వినమో నీవు, మగువారో వినమో నీవు, మరి యొక్క నా మాట మగువారో వినమో నీవు.
మరి ఒక్క నా మాట మగువారు వినమో నేవో. ఓ కోరేదానో నేను కోరిక వినాగానో కోరేదానో నేను. ఓ కోరిక వినమో నేవో కోరేదానో నేను. నో మగవారు వినవమ్మా మరి ఒక్క నా మాట మగవారు వినవమ్మా. జై వీరాంజనేయులకు. ఆహా ప్రాణేశ్వరి, నేను ఒక కోరిక కోరేదాను, నా మాట వినుము కదా నువ్వు.
ఆహా ప్రాణనాథ, నా యొక్క మనవి వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. ధరణి ఆయిలాపూరి దాముని దలిచేదానో ధరణి ఆయిలాపూరి దాముని దలిచేదానో ధరణి ఆయిలాపూరి వీరాంజనేయులా కోరి బాజించేదానో వీరాంజనేయులా కోరి బాజించేదానో వీరాంజనేయులా నీ ఆయిలాపురి దాముని దలిచేదానో ధరణి ఆయిలాపురి దాముని దలిచేదానో ధరణి ఆయిలాపురి. జాయ్ వీరాంజనేయులకు. ఆ ప్రాణేశ్వర, ఆ ఆయిలపురి సాక్షిగా నాకు మాత్రము సంతానం ఇవ్వము కదా.
ఆహా ప్రాణేశ్వరి, నాదొక మనవింది కదా. జాయ్ వీరాంజనేయుల కోట నట్టి పుష్పముగా వాలే దేవి వేగా. ఆ ప్రాణేశ్వరి వింటున్నావా మరి?
ఆహా ప్రాణనాథ,
ఆ పొరగో ముట్ట నట్టి పుష్పము కావాలే దేవి వేగా. ఆ ఎందోయున్నా గాని వెతకి తేవాలేను దేవి వేగా. నన్ను చేతులు పెట్టు ఆ ఎందోయున్నా గాని వెతకి తేవాలేను దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి, పురుగు ముట్టనట్టి పుష్పములు కావాలను, ఎందు ఉన్నా గాని వెతికి తేవాలను కదా, అప్పుడే నీకు నేను సంతానం ఇచ్చేదాను కదా.
ఆహా ప్రాణనాథ, నా యొక్క మన వినుము కదా. జాయ్ వీరాంజనేయులకు. స్వామి నీదు మాట నేను జవదాటను ప్రాణనాథ.
నన్ను చేతులు పెట్టు మళ్ళా.
ఆ స్వామి నీదు మాట నేను జవదాట ఇప్పుడు దేవా దేవా. ఆ తప్పక పుష్పంబు తెచ్చేదా పరమేశ దేవా దేవా. నేను తప్పక పుష్పంబు తెచ్చేదా పరమేశ ప్రాణనాథ. ఆహా ప్రాణేశ్వర, నీ మాట జవదాటకుండా నీకు తప్పక తక్క తప్పక పుష్పములు తెచ్చేదని కదా.
ఆ ప్రాణేశ్వరి, సరే ప్రాణేశ్వరి, నాదొక మనవి కదా.
జాయ్ వీరాంజనేయులకు. కప్పముట్ట నట్టి జలము కావాలేను దేవి వేగా. ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆ కాపముట్ట నట్టి జలము కావాలేను దేవి వేగా. ఆ తప్పకుండా నీవు వెతకి తేవాలేను దేవి వేగా. ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆ తప్పకుండా నీవు వెతకి తేవాలేను దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి, ఆ కప్పముట్టనట్టి జలములు కావాలను కదా, నువ్వు ఎక్కడున్నా కానీ వెతికి తేవాలను కదా ప్రాణేశ్వరి.
ఆహా ప్రాణనాథ, నా యొక్క మనవి వినుము కదా.
సరే ప్రాణేశ్వరి, అదేంటో తెలుపము.
జాయ్ వీరాంజనేయులకు. దేశ దేశం బోలో నేను తిరిగి తెచ్చేదాను ప్రాణనాథ. ఆహా దేశ దేశం బోలో నేను తిరిగి తెచ్చేదాను ప్రాణనాథ. ఆహా ధరణి అందున తిరిగి జలములు తెచ్చేదా ప్రాణనాథ. ఆహా ధరణి అందున తిరిగి జలములు తెచ్చేదా ప్రాణనాథ.
ఆహా ప్రాణేశ్వర, ఈ దేశ దేశములు తిరిగి నేను జలములు తీసుకొచ్చేదను కదా.
జాయ్ వీరాంజనేయులకు. ధరణి అందున నేవో దమ్ము ఓ సఖియారో దేవి వేగా. ప్రాణేశ్వరి వింటున్నావు మరి?
ఆహా ప్రాణనాథ.
ఆ ధరణి అందున నేవో దమ్ము ఓ సఖియారో దేవి వేగా. ఆ పొరుగు ముట్ట నట్టే పుష్పాలు దేవాలే దేవి వేగా. ఆ పొరుగు ముట్ట నట్టి పుష్పాలు దేవాలే దేవి వేగా. ఆ కాపముట్ట నట్టి జలములు దేవాలే దేవి వేగా. ఆ కాపముట్ట నట్టి జలములు దేవాలే దేవి వేగా. ఇంకో చరణం ఉంటుందండి. ఆహా ప్రాణేశ్వరి, ఈ ధరణి యందు ఎక్కడున్నా కానీ పురుగు ముట్టనట్టి పుష్పములు కపముట్టనట్టి జలములు తేవాలే కదా.
సరే ప్రాణేశ్వర, నా యొక్క మన వినుము కదా.
అదేంటో తెలుపు కదా ప్రాణేశ్వరి.
జాయ్ వీరాంజనేయులకు. సరే నీదు ఆజ్ఞతో సంతోషముగా నేను ప్రాణనాథ.
ఆహా సరే నీదు ఆజ్ఞతో సంతోషముగా నేను ప్రాణనాథ. ఆహా ఈ జగమంత తిరిగి జలము పుష్పములు తెత్తో ప్రాణనాథ. ఆహా ఈ జగమంత తిరిగి జలము పుష్పములు తెత్తో ప్రాణనాథ. ఆహా ప్రాణేశ్వర, నీ ఆజ్ఞతో సంతోషముగా ఈ జగమంతా తిరిగి నేను పువ్వు ముట్టని పుష్పము కప్ప ముట్టని జలము తీసుకొచ్చేదను కదా.
సరే ప్రాణేశ్వరి, నాదొక మనవి కదా. జాయ్ వీరాంజనేయులకు. కోటి లింగల పూజ తాపక జయ్యాలే దేవి వేగా. ప్రాణేశ్వరి వింటున్నావా మరి?
ఆహా ప్రాణనాథ.
ఆ కోటి లింగల పూజ తాపక జయ్యాలే దేవి వేగా. ఆ పోడు సంతాన ఫలము నీకిచ్చేదా దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి వింటున్నావా మరి? ఆ పోడు సంతాన ఫలము నీకిచ్చేదా దేవి వేగా.
ఆహా ప్రాణేశ్వరి, కోటి లింగాల పూజ నువ్వు తప్పక చేయాలి కదా, అప్పుడే నీకు సంతానము సంతాన ఫలం ఇచ్చేదను కదా.
జాయ్ వీరాంజనేయులకు. ధరణి ఆయిల పూరి దాముని సాక్షిగా ప్రాణనాథ. ఆ ధరణి ఆయిల పూరి దాముని సాక్షిగా ప్రాణనాథ. ఆ వీరాంజనేయుల కోరి భజించేదా ప్రాణనాథ. ఆ వీరాంజనేయుల కోరి భజించేదా ప్రాణనాథ. ఆ ప్రాణనాథ, ఆ ఐలపురి సాక్షిగా నేను కోటి లింగాల పూజ చేసేదను కదా.
ఆ ప్రాణేశ్వరి,
స్వామి శంకర, దేశ దేశములో తిరిగి పురుగుముట్టని పుష్పము కప్పముట్టని జలము తీసుకుని వచ్చేదను నాదా, ఇదియే నీకు వందనములు.
సరే ప్రాణసఖి, పోయి రమ్ము. పాకాజయ్యాలే దేవి వేగా ఆ కోటి లింగల పూజ తప్పక జయ్యాలే దేవి వేగా. ఆ పోడు సంతాన ఫలము నీకిచ్చేదా దేవి వేగా. ఆ పోడు సంతాన ఫలము నీకిచ్చేదా దేవి వేగా. ఆహా ప్రాణేశ్వరి, కోటిలింగాల పూజ నువ్వు కోరికతో చేయవలను కదా, అప్పుడే నీకు సంతాన ఫలములు ఇచ్చేదను కదా.
వీరాంజనేయులకు ధరణి ఆయిల పూరి దాముని సాక్షిగా ప్రాణనాథ. ఆదరణీయాయిల పూరి దాముని సాక్షిగా ప్రాణనాథ. ఆ వీరాంజనేయుల కోరి భజించేదా ప్రాణనాథ. ఆ వీరాంజనేయుల కోరి భజించేదా ప్రాణనాథ. జై వీరాంజనేయులకు.
ఆ పార్వతీదేవి, ప్రాణేశ్వర, నాకు మాత్రము సంతాన ఫలము కావాలి, నాకు సంతానం ఇవ్వమంటే ఆ యొక్క శంకరుడు ఏమన్నాడంటే, ఓ ప్రాణేశ్వరి, నేను మాత్రము ఎంత చెప్పినా వినకున్నావు, నేను ఒక షరతు పెడుతున్నాను, దానికి నువ్వు ఒప్పుకొని తెచ్చినట్లయితే నీకు తప్పకుండా సంతాన ఫలం ఇస్తాని ఆ యొక్క శంకరుడు అనగానే, స్వామి అది ఏమదో చెప్పు, నేను పోయి తప్పకుండా తెస్తానంటే, ప్రాణేశ్వరి, ఈ భూమిపైన పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని జలము తీసుకొని వచ్చి కోటిలింగాల పూజ చేస్తే నీకు సంతాన ఫలం ఇస్తారని ఆ శంకరుడు చెప్పినాడు. ప్రాణేశ్వర, నీ దయ నా మీద ఉంటే తప్పకుండా ఎంత దూరమైనా, ఎన్ని దేశాలైనా, ఎన్ని అడుగులైనా తిరిగి ఆ పురుగు ముట్టని పుష్పము, కప్ప ముట్టని జలము తీసుకొని వచ్చి కోటిలింగాల పూజ చేస్తానని ఆ పార్వతీదేవి ఆ శంకరుడి దగ్గర అభయం తీసుకొని ఆమె ఎండికొండ పట్టణం నుంచి భూలోకానికి బయలుదేరి ఆ కప్పముట్టని జలము, పురుగు ముట్టని పుష్పము తీసుకో తీసుకొని వస్తానని పోతున్నది. మరి ఇప్పుడు ఆ పార్వతి అడవి లోపల ఏమని దుఃఖపడుతుందో చూద్దామండి.